వైద్య రంగం కొత్త పుంతలు తొక్కుతోంది. ఇన్నాళ్ళు అత్యంత ఖరీదైన స్కానింగ్లు, పెద్ద పెద్ద ఆపరేషన్లు చేస్తే గాని శరీరంలో అసలు సమస్యకు మూలం ఎక్కడుందో తెలిసేది కాదు. దాన్ని సరిచేసి మళ్ళీ చర్మానికి కుట్లు వేసేదాకా అతడి ప్రాణం ఉంటుందో ఊడుతుందో కూడా తెలిసేది కాదు. కోతకు గురైన చర్మం మానడానికి సుదీర్ఘకాలం పట్టడం కూడా జరిగేది. కానీ మరికొంతకాలం ఓపిక పట్టండి, ఆపరేషన్లు, స్కానింగ్లు లాంటి విషయంలో విప్లవాత్మక మార్పులు చోటు చేసుకోనున్నాయి. శరీరంలో ఎక్కడ సమస్య ఉన్నా చర్మంలోంచి తొంగి చూసే అవకాశం వచ్చేసింది. ఓ వంటకాల రంగుల్లో కలిపేటువంటి రసాయనిక లేపనం రాస్తే చాలు, ఆ ప్రాంతం మొత్తాన్ని పారదర్శకంగా మార్చేసే టెక్నాలజీ వచ్చింది. ఎస్, మన శరీరాన్ని అణువణువునా కప్పేసే చర్మం కారణంగా శరీరపు అంతర్భాగాలు బయటకు కనిపించవు. అందుకే ఇన్నాళ్ళు సిటీ స్కాన్లు, ఎక్స్రేలు, ఎంఆర్ఐ స్కానింగ్లు, మైక్రోస్కోపీ లాంటివి పేషెంట్ల జేబులకు భారీగా చిల్లులు పెడుతున్నాయి. తరచూ ఎక్స్రే చేయించుకోవడం, స్కానింగ్లు చేయించుకోవడం వల్ల శరీరం రేడియో ధార్మికత వంటి దుష్ప్రభావాలను ఎదుర్కోవాల్సి వస్తోంది. ఒక చిన్న భాగం స్కానింగ్ కోసం మొత్తం శరీరమే రేడియేషన్ ఎదుర్కొంటోంది. పోనీ ఈ స్కానింగ్లతోనైనా ఫలితాలు స్పష్టంగా ఉంటాయా అంటే అది అస్పష్టమేనని చెప్పక తప్పదు. పాతకాలం టెక్నాలజీల ద్వారా వచ్చే చిత్రాలు అంత స్పష్టంగా ఉండేవి కావు. ఇప్పుడు కొత్తగా కనిపెట్టబడినటువంటి ఈ టెక్నాలజీ మాత్రం స్కానింగ్లకు భిన్నంగా ఉంటాయి. మాయిశ్చరైజింగ్ క్రీమ్ తరహాలో ఉండేటువంటి జెల్ని చర్మంపై పూస్తే చాలు, ఆ ప్రాంతంలోని చర్మం పారదర్శకంగా మారిపోతుంది. చర్మం కింది శరీర భాగాలు క్రిస్టల్ క్లియర్గా కలర్ ఫోటో చూసినట్టుగా కనిపించే రోజులు రాబోతున్నాయి. ఇది వింటుంటే అంతరిక్షానికి సంబంధించినటువంటి సైఫై సినిమాలోని అత్యాధునిక వైద్య విధానాలు గుర్తుకొస్తున్నాయి కదూ. అవును, ఇది త్వరలోనే నిజం కాబోతోంది. అమెరికాలోని శాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తల ద్వారా ఈ దిశగా కీలక ముందడుగు పడింది. ఒక సజీవ ఎలుక చర్మాన్ని ఈ లేపనం పూయడం ద్వారా నిర్దిష్ట కాంతి పరిస్థితుల్లో పారదర్శకంగా మార్చేశారు. జీవశాస్త్ర పరిశోధనలు, మెడికల్ ఇమేజింగ్లో ఇప్పుడు సరికొత్త అధ్యయనానికి తెరలేచింది. ఇదెలా పనిచేస్తుందో చూద్దాం. మామూలుగా మన చర్మంపై కాంతి తరంగాలు పడ్డప్పుడు చర్మంలోని కణజాలం వాటిని చెల్లా చెదురు చేస్తుంది. దీన్ని వికరణం అంటారు. అందువల్లే లోపలి విషయాలు మన కంటికి కనిపించకుండా పోతుంది. చర్మ కణజాలంలో ఉండేటువంటి నీరు, లిపిడ్లు వంటివి ఒకదానితో ఒకటి వక్రీభవన గుణాంకంతో ఉంటాయి. వీటి మధ్య ఒక వైరుధ్యాల వల్ల ఈ వికరణ ప్రభావం తలెత్తుతుంది. లిపిడ్లతో పోలిస్తే నీటికి వక్రీభవన గుణకం తక్కువ. అందువల్ల ఈ రెండింటితో కూడిన కణజాలం గుండా ప్రయాణించే క్రమంలో దృశ్యకాంతి చెల్లాచెదరవుతుంది. ఫలితంగా మనం చర్మం లోపలి భాగాలను వీక్షించలేకపోతున్నాం. చర్మం లోపలి విషయాలు మనకెందుకు స్పష్టంగా కనిపించవో మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది కదా. దీన్ని ఆధారంగా చేసుకున్న శాన్ఫోర్డ్ శాస్త్రవేత్తలు చర్మ కణజాలంలోని భిన్న పదార్థాల రిఫ్రాక్టివ్ ఇండెక్స్ల మధ్య సారూప్యత సాధించేందుకు టార్ట్రాజైన్ ఉపయోగించే దిశగా దృష్టి మళ్లించారు.
నిజానికి టాట్రాజైన్ రసాయనాన్ని ఆహార పదార్థాల్లో రంగుగా వాడుతుంటారు. దీన్ని నీటిలో కరిగించి మత్తు ఇవ్వబడినటువంటి ఎలక చర్మానికి పూశారు. దాంతో దాని చర్మం ఎర్ర రంగులోకి మారింది. ఆ రసాయనం ద్వారా కాంతిలోని నీలవర్ణాన్ని చాలా వరకు ఆ పదార్థం శోషించుకున్నట్లు తేలింది. ఈ శోషణ పెరగడం వల్ల ఎలుక చర్మంలోని నీటికి సంబంధించినటువంటి రిఫ్రాక్టివ్ ఇండెక్స్ మారింది. లిపిడ్ల స్థాయితో అది సమానమైంది. దీంతో కాంతి వికిరణం తగ్గిపోయింది. రసాయనం పూసిన ప్రాంతంలో ఎలుక చర్మం సిత్రోగా కనిపించడం మొదలైంది. అంటే దాని చర్మం మరింత పారదర్శకంగా సీత్రోగా మారిందన్నమాట. అది ఎంత పారదర్శకత అంటే ప్రత్యేకంగా ఎలాంటి పరికరాల అవసరం లేకుండానే మూషికాల పొట్టలో కాలేయం, పెద్దపేగు, మూత్రాశయం లాంటి అంతర్భాగాలు మామూలు కంటికి కనిపిస్తున్నాయి. వాటి పనితీరును శాస్త్రవేత్తలు తేలికగా వీక్షించగలిగారు. మెదడులో రక్త ప్రవాహ తీరుతెన్నులపైన కూడా ఓ అంచనాకు రాగలిగారు. ఎలుక కాళ్లలోని కండరాల ఫైబర్ల నిర్మాణాన్ని కూడా చూడగలిగారు. ఓ వైద్య నిపుణుడికి ఇంతకన్నా పరీక్షలు అవసరం ఉండకపోవచ్చు. లోపలి పరిస్థితి ఇంత స్పష్టంగా కనిపిస్తుంటే దానికి మందులు రాయడమే తరువాతి కార్యక్రమంగా ఉంటుంది. అంటే ఎంత ఖర్చు, ఎంత నొప్పి, ఎన్ని ప్రయాసాలు తప్పిపోయాయో ఊహించుకోండి. ఇది ఇప్పుడు ఎలుకలపై ప్రయోగాలు చేసే దశలోనే ఉంది. మరి ఎలుకలపైనే ఎందుకు చేశారు అంటే, ఏ ప్రయోగానికైనా దేశ వైద్య చట్టాల మేరకు ముందు ఎలుకలు, ఆపై కుందేళ్లు, కోతులు, ఆ తర్వాతే స్వీయ అనుమతితో మనుషులపై ట్రయల్ జరుగుతూ ఉంటాయి. నేరుగా మనుషులపై వీటిని ప్రయోగించడానికి చట్టాలు అనుమతించవు. 4 ఏళ్ల క్రితం కరోనా కారణంగా లక్షలాది మంది చనిపోతున్నా వేలాది మంది శాస్త్రవేత్తలు ఇలా మొదటి నుంచి ప్రారంభిస్తూ వ్యాక్సిన్ కనుగొన్నారే కానీ నేరుగా మనుషులపైన ప్రయోగాలు, క్లినికల్ ట్రయల్స్ మాత్రం మొదలు పెట్టలేదు. అందుకే ఎలుకలపై ఈ ప్రయోగం జరిపారు. ప్రాథమికంగా ఈ ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అని చెప్పుకోవచ్చు. శరీరానికి కోత పెట్టకుండానే సజీవంగా ఉన్న ఎలుక పొట్టలోని అవయవాల్ని వీక్షించడం ప్రపంచంలో ఇదే తొలిసారని సైంటిస్టులు అంటున్నారు. మరో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఈ విప్లవాత్మక ప్రయోగం వల్ల ఎలుకలకు ఎట్లాంటి హాని కలగలేదు. రంగు వేయగానే లోపలి భాగాలు స్పష్టంగా కనిపించగా, పని పూర్తి కాగానే రంగును కడిగేసిన తర్వాత వాటి చర్మం పూర్వస్థితికి వచ్చేసింది. అంటే మళ్ళీ లోపలి భాగాలు కనిపించకుండా పోయాయన్నమాట. ఏదేమైనా శాస్త్రవేత్తలు నిర్వహించినటువంటి ఈ ప్రయోగం నిజంగా రాబోయే కాలంలో ఎన్నో విప్లవాత్మక మార్పులకు దారి వేయనుంది అనడంలో సందేహమే లేదని అంటున్నారు వైద్య నిపుణులు. అయితే ఎలుకలపై ప్రయోగంతోనే అన్నీ సాధించామనడం కూడా సరికాదు. ఒక్కో జీవికి ఒక్కో రకమైనటువంటి చర్మపు గుణాలుంటాయి. ఎలుకకున్నట్టు కుందేలుకున్నట్టు, కుందేలుకు ఉన్నట్టు కోతికి, కోతికున్నట్టు మనిషికి చర్మం ఒకేలాగా ఉండదు, ఉండే అవకాశమే లేదు. ఏ జీవికైనా పరిణామ క్రమంలో శరీరానికి అన్ని రకాలుగా రక్షించేందుకు అద్భుతమైనటువంటి చర్మాన్ని ప్రకృతి ప్రసాదించింది. ఎలుకలతో పోలిస్తే మనుషుల చర్మం మరింత దళసరిగా, సంక్లిష్టంగా ఉంటుంది. అందువల్ల మనుషుల విషయంలోనూ పారదర్శకతను సాధించడానికి ఇదే రసాయన లేపనం మరేదైనా రసాయనంతో కలపాల్సి రావచ్చు. దానికి విభిన్న విధానం, సాంకేతికత అవసరం కావచ్చు.
ఇవన్నీ చివరాఖరున జరిగేటువంటి క్లినికల్ ట్రయల్స్లో తేలుతాయి. దీన్ని సాధించడానికి మరికొంతకాలం పట్టే అవకాశం ఉంటుంది. అందుకు తగిన అనుమతులు, హ్యూమన్ ట్రయల్స్ జరగాల్సి ఉంటుంది. అప్పుడే అనేక విప్లవాత్మక మార్పులకు మార్గం పడుతుందని శాస్త్రవేత్తలు అంటున్నారు. శరీరానికి ఎలాంటి కోత పెట్టకుండానే అంతర్గత అవయవాల పనితీరును పర్యవేక్షించడం అంటే ఏ సమస్యనైనా అప్పటికప్పుడు పరిష్కరించడం డాక్టర్లకు వెరీ ఈజీగా అవుతుంది. ఒక్కటి మాత్రం నిజం, ఎక్కడైనా యాక్సిడెంట్లో ఎముకలు విరిగితే ఎక్కడ ఎంత విరిగిందో దాన్ని ఆపరేషన్ చేయాలా లేక అతికించి కట్టుకట్టాలా అప్పటికప్పుడు తేలిపోతుంది. చర్మానికి వచ్చే క్యాన్సర్ పరీక్షలకు శరీరం నుంచి బయాప్సీ నమూనాలను సేకరించడం బాధాకరంగా ఉంటుంది. అది ఇప్పుడు అవసరం ఉండకపోవచ్చు. నేరుగా రోగి చర్మాన్ని పరిశీలించడం ద్వారా వైద్యులు ఒక నిర్ధారణకు రావచ్చు. గుండె పనితనాన్ని నేరుగా పేషెంట్ను పడుకోబెట్టి మామూలు లైట్ వెలుగులోనే అవసరమైతే భూతద్దాన్ని ఉపయోగించి పెద్దదిగా చూసే ఛాన్స్ కూడా ఉంటుంది. ఆ తర్వాత అవసరమైన వారికి లాప్రోస్కోపిక్ విధానంలో ఎక్కడో నరం నుంచి మరెక్కడో అవసరమైనటువంటి ఆపరేషన్ను రక్తం కళ్ళ చూడకుండా పూర్తి చేసే అవకాశం రావచ్చు. ఫుడ్ పాయిజనింగ్ ద్వారా పొట్టలో చేరిపోయినటువంటి అభ్యంతరకరమైనటువంటి పదార్థాలను ఇట్టే గుర్తించడం కూడా ఈజీ. కొన్ని రకాల ఎక్స్రేలు, సిటీ స్కాన్ల స్థానంలో ఈ పారదర్శకత విధానం అద్భుత ఫలితాలనిచ్చే అవకాశం ఉంటుంది. చర్మం కింద రక్తనాళాలను సులువుగా గుర్తించి పెద్దగా నొప్పి లేకుండానే రక్త నమూనాలను సేకరించవచ్చు. అంతేకాదు, లేజర్ టాటూ తొలగింపు సేవలు కూడా సులభతరం అవుతాయి. చర్మం కింద నిర్దిష్టంగా పిగ్మెంట్ ఎక్కడ ఉందో గుర్తించి సరిగ్గా అక్కడికే లేజర్ పుంజాలను ప్రయోగించవచ్చు. అంటే మామూలుగా వ్యాధుల వల్ల శరీరంపై పడే ప్రభావాన్ని అతి సూక్ష్మ స్థాయిలో అర్థం చేసుకునే అవకాశం వచ్చేసిందన్నమాట.